నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళితే, విద్యుత్ నియంత్రణ మండలి ఆన్లైన్ అభిప్రాయ సేకరణను మాత్రమే పరిమితం కాకుండా పారదర్శకతతో విస్తృత ప్రజా అభిప్రాయాన్ని సేకరించి భారాల నియంత్రణపై దృష్టి పెట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు డిమాండ్ చేశారు. కర్నూలు దిన్నెదేవరపాడు గ్రామం వద్ద విద్యుత్ నియంత్రణ భవనంలో ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతున్న సందర్భంగా కార్యాలయం ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్లాకార్డులు పట్టుకుని ధర్నా నిర్వహించారు. సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు, ఎండి అజ్జిబాబు, జిల్లా కమిటీ సభ్యులు నగర కార్యదర్శి ఎం రాజశేఖర్, జిల్లా కమిటీ సభ్యులు గురుశేఖర్ మాట్లాడారు. గత ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు భారం వేసిందని, బాదుడే బాదుడు అంటూ కొత్త రాగం అందుకుందని, ఎన్నికలకు వెళ్లిన టీడీపీ తిరిగి కూటమి ప్రభుత్వంగా అధికారంలోకి వచ్చాక డెబ్బై ఏడు వేల ఇరవై రెండు కోట్ల రూపాయలు వివిధ రకాల పేరుతో ప్రజలపై భారం వేసిందని అన్నారు. కార్పొరేట్ల బొజ్జలు నింపేందుకే ప్రభుత్వం విద్యుత్ ఉత్పాదనపై దృష్టి పెంచకుండా వాటిని నిర్వీర్యం చేస్తూ మరోవైపు భారాలను కొనసాగిస్తున్నారని అన్నారు. సెకి ఒప్పందం ద్వారా ఆదానితో ఇరవై ఐదు సంవత్సరాల పాటు కొనసాగుతున్న సోలార్ విద్యుత్ ఒప్పందం కారణంగా సంవత్సరానికి నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు ప్రజలపై అదనపు భారం వేస్తున్నారని అన్నారు. అనంతరం విద్యుత్ నియంత్రణ మండలి ప్రజాభిప్రాయ సేకరణ బృందం ముందు సిపిఎం అభిప్రాయాన్ని తెలియజేసి వినతి పత్రాన్ని అందజేశారు. ధర్నా కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి హుసేనయ్య, జిల్లా నాయకులు రాఘవేంద్ర, రంగప్ప, ఎన్జీ కృష్ణ, మహమ్మద్ రఫీ, నరసింహ, బీసన్న, మస్తాన్, మధు, నంద్యాల జిల్లా నాయకులు లక్ష్మణ, బాలవెంకట్, పుల్ల నరసింహ, వెంకటలింగం, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్. రద్దు చేయాలి ఆధారిత చేసుకునే విద్యుత్ ఒప్పందాలను. రద్దు చేసుకోవాలి ఆధారిత చేసుకునే ఒప్పందాలను రద్దు చేయాలి.
చాలా దుర్మార్గంగా ట్రూఅప్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు వేస్తూ ప్రజలపైన మేము విచారణ చేసి ఆ రకంగా చేస్తున్నామని చెప్పేటువంటి ఒక దుర్మార్గ ప్రయత్నానికి ఈరోజు తెరలేపింది. రాష్ట్రంలో చూస్తే విస్తృతంగా ఆ రకంగా ప్రజాభిప్రాయ సేకరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు చేస్తున్నదేమి, మొన్నటికి మొన్న విజయవాడలో చేసింది, ఈరోజు కర్నూలులో చేసి తూతూ మంత్రంగా మొత్తం ప్రజాభిప్రాయ సేకరణ చేశామని చెప్పేసి ఆ రకంగా ప్రజలను నడ్డు విరిచే విధంగా ఈ ప్రభుత్వం చేయబోతా ఉంది. గతంలో ఎన్నికలకు ముందు ఈ ప్రభుత్వం చెప్పినటువంటి మాట ఏమి అంటే, జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపైన బాధారు, ఆ రకంగా ఈ బాధుడు మాకొద్దు అని చెప్పేసి ప్రజల్లో ఆ రకంగా చర్చ పెట్టారు. కాబట్టి బాధుడే బాధుడు అని చెప్పేటువంటి కొత్త రకమైన రాగాన్ని అందుకున్నారు. మరి మీరు చేస్తున్నటువంటిది ఏమి ఈరోజు? వాళ్ళు చెప్తున్నది ఏమంటే నాలుగు రూపాయల యాభై పైసలు ఆ రకంగా ప్రభుత్వం తగ్గిస్తుంది అని చెప్పేసి చెప్పింది. రెండో వైపు అధికారులు చెప్తున్నది ఏమంటే మేము ఏ రకమైన భారం వేయము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ రోజు వివిధ రకాల పేర్లతోటి డెబ్బై రెండు వేల ఇరవై రెండు కోట్ల రూపాయల భారాన్ని ఈరోజు ప్రజలపైన వేసేటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది. ఈరోజు రెండో వైపు స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. వాళ్ళు చెప్తున్నది ఏమంటే స్మార్ట్ మీటర్లతో ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఏ రకమైన ఇబ్బంది లేకపోతే ఇప్పటికే మీటర్లు ఉన్నాయి కదా, కొత్తగా మీటర్లు కొని పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది ప్రజలపైన మరో అదనపు భారం కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అవునన్నా కాదన్నా ఇది ముందస్తు రీఛార్జ్ చేసుకునేటువంటి ఒక పద్ధతికి తరలేపేటువంటి విధానం. అదేవిధంగా గంట గంటకు ప్రజలు ఎప్పుడైతే ఎక్కువ విద్యుత్ వాడతారో ఆ సందర్భంగా మరింత ఎక్కువ కరెంటు ఛార్జీని వేసేటువంటి ఒక పథకం. కాబట్టి ఈరోజు సర్దుబాటు పేరుతోటి, ట్రూఅప్ పేరుతోటి, స్మార్ట్ మీటర్ల పేరుతోటి ప్రజలను దగా చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వానికి ఒత్తాసు పలికే విధంగా ఇప్పటికే రైతులకు మోటార్లకు మీటర్లు బిగించారు. ఈరోజు చిన్న సన్నకారు పరిశ్రమలకు సంబంధించినటువంటి వాటికి మీటర్లు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ప్రజలంతా విద్యుత్ భారంతో చాలా కునారిల్లుతా ఉంటే ఎలాంటి దాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేయకోకుండా తగుదునమ్మా అంటూ ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. సిపిఎం పార్టీగా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ట్రూ అప్ ఛార్జీలను, సర్దుబాటు ఛార్జీలను రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల దగ్గర మాట్లాడాలి, పబ్లిక్ గా గ్రామ మీటింగ్లు పెట్టాలి, గ్రామాలలో మీటింగ్లు పెట్టి ప్రజలతో అభిప్రాయ సేకరణ చేయాలి తప్ప ఏదో మీ రూమ్ లో ఏసీ రూమ్ లో కూర్చొని ఎవరో వస్తారు అభిప్రాయం మీరు చెప్తారనుకుంటే అది ప్రజల్ని మోసం చేసేట్టు. కాబట్టి ఈరోజు సిపిఎం పార్టీగా మొన్ననే ఒకసారి ఆల్రెడీ విద్యుత్ భవన్ గా ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు ఏపీఈఆర్సీ బిల్డింగ్ దగ్గర విచారణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే అనేక రూపాల్లో ఛార్జీలు వేసి మనకు వస్తున్నటువంటి విద్యుత్ ఛార్జీలని డబల్ వచ్చేటట్లు చేసింది. మళ్ళా ఇది కాదు అని అనకుండా మళ్ళా మరో సందర్భ మరోసారి విద్యుత్ ఛార్జీలు పెంచడం కోసం ఈ రకంగా మేము విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాము, మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి విద్యుత్ నియంత్రణ మండలి పేరుతో ఈ రోజు విచారణ చేయడం కోసం వచ్చారు. వారికి మేము చెప్పదలుచుకున్నది ఏమంటే, ఏవైతే ఇప్పటి వరకు పెంచినటువంటి ప్రజలపై భారాలు వేస్తున్నటువంటి ట్రూ ఆఫ్ ఛార్జీలు అనేటువంటి పేరుతో ఏదైతే మీరు వేస్తున్నారో అవన్నీ కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. అట్లాగే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద మిస్టేక్ చేస్తుంది. అవసరం లేకపోయినా కానీ ప్రభుత్వము పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ పెట్టుబడిదారులు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కరెంటు కొని అది అవసరం లేకపోయినా అది మిగిలి ఉన్నా కానీ ఆ రకంగా కొనినటువంటి ఛార్జీలకు కూడా ప్రజలపైన భారాలు వేసేటువంటి ప్రయత్నము ఈ రోజు చేస్తున్నది. ఈ రోజు అటువంటి ఒప్పందమే సెకీ ఒప్పందం. సెకీ అనేటువంటి సంస్థ నుంచి మన రాష్ట్ర ప్రభుత్వము విద్యుత్ విద్యుత్తును కొనడం కోసము ఆ రకంగా ప్రభుత్వ ఆ తరపున మిడిల్ మిడిల్ వ్యవహారంగా వ్యవహరించినటువంటి అదాని ఎవరైతే ఉన్నారో ఆ అదాని కూడా ఈ రోజు పదిహేడు వందల కోట్ల రూపాయలు జగన్ కు లంచమిచ్చినాడనేటువంటి అనేది పత్రికల్లో వచ్చింది. ఆల్రెడీ అదాని పైన అమెరికాలో కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే సెకి ఒప్పందం ఉందో ఆ ఒప్పందం వల్ల ప్రజల పైన లక్ష కోట్ల రూపాయలు భారం పడుతుంది. అందుకని ఆ సెకి ఒప్పందాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సేకరణకు సంబంధించి విజయవాడలో జరిగినటువంటి సందర్భంగా మా రాష్ట్ర కమిటీ వారు స్పష్టంగా ఏదైతే సిపిఎం పార్టీ వైఖరి ఉందో, ఈ విద్యుత్ భారాల వల్ల ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో మీకు ఒక నివేదికనే ఇవ్వడం అనేటువంటి జరిగింది. మేము కోరుకుంటున్నది ఏమంటే, ఈ విద్యుత్ భారాల పైన ప్రధానంగా విస్తృతమైనటువంటి ప్రజాభిప్రాయ సేకరణ అనేటువంటిది జరగాలి. విస్తృతంగా జరగకోకుండా ఏదో ఒకటి రెండు ప్రాంతాల్లో ఆ రకంగా జరిపేసి మొత్తం ప్రజలంతా ఒప్పుకున్నారు అని చెప్పేటువంటి పేరుతోటి ప్రజలపైన భారాలు వేయడం అనేటువంటి కరెక్ట్.
ఓకే సార్, తర్వాత మేము చెప్తున్నది ఏమంటే, గతంలో ప్రభుత్వం చెప్పింది ఏమంటే ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం వేసింది అని చెప్పేటువంటి పెద్ద ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది.
ఇప్పుడు మేము ఏ రకమైన భారం వేయట్లేదు అని చెప్పి చెప్తున్నారు. ఒకవైపు ఏమో ప్రభుత్వం చెప్తుంది నాలుగు రూపాయల యాభై పైసలు పెట్టి ఆ రకంగా తగ్గిస్తామని చెప్పి చెప్పింది. అధికారుల వైపు నుండి ఏమో మేము ఏ రకమైన భారం కూడా వేయము అని చెప్పేసి చెప్తాము. మీటర్లు పెట్టేటప్పుడు ఉదాహరణకు కర్నూలు టౌన్లో, బుధవారపేటలో దళితులు ఉండేటువంటి ప్రాంతంలో జనరలైజ్డ్గా అసలు దా మీటర్ వల్ల ప్రయోజనం ఏమైనటువంటి చెప్పుకోకుండా వాళ్ళు చెప్తున్నది ఏమంటే రేపు మీకు మూడు వందల యూనిట్లకు ఫ్రీ ఉచిత విద్యుత్ వస్తుంది అని చెప్పేసి ఈ మీటర్ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తప్పుడు ప్రచారం ఎందుకు చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నా. అంటే ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారంటేనే దాని తర్వాత భారం అనేటువంటి చేస్తున్నారు అని చెప్పేసి అర్థం కదా. మీటర్లు అనేటువంటి రద్దు చేయాలి, ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలి, తర్వాత ఈ సర్దుబాటు ఛార్జీలు అనేటువంటి ఉండొద్దు. ఎందుకంటే ఇదంతా ప్రజలకు చాలా చాలా దుర్మార్గమైన భారం అనేటువంటిది పడుతుంది.